ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము నలభైవ అధ్యాయము. ప్రస్తావన. దేవుగారింట ఉద్యాపన వ్రతము, హేమాడ్ పంతు ఇంటికి ఫోటో రూపములో వెళ్ళుట. ఈ అధ్యాయములో రెండు కథలు చెప్పుదుము. ఒకటి, దహనులో బీవి దేవుగారింటికి వారి తల్లి ఆచరించిన ఉద్యాపన వ్రతమునకు బాబా వెళ్ళుట. రెండు, బాంద్రాలోని హేమాడ్ పంత్ ఇంటికి హోలీ పండుగ నాడు భోజనమునకు పోవుట. ప్రస్తావన. శ్రీ సాయి సమర్థుడు పావనమూర్తి తన భక్తుల కిహపర విషయములందు తగిన సలహాలిచ్చి జీవిత పరమావధిని పొందునట్లు చేసి వారిని సంతోషపెట్టును. సాయి తన హస్తమును భక్తుల తలపై పెట్టి తమ శక్తులను వారిలోనికి పంపించి భేదభావమును నశింపజేసి అప్రాప్యమును ప్రాప్తింపజేయును. వారు తమ భక్తుల ఎడ భేదము లేక తమకు నమస్కరించిన వారిని ఆదరముతో అక్కున చేర్చుకునేవారు. వర్షాకాలములో నదులు కలియు సముద్రము వలె బాబా భక్తులతో కలిసి తమ శక్తిని స్థాయిని శిష్యులకిచ్చును. దీనిని బట్టి ఎవరైతే భగవద్భక్తులు లీలలను పాడెదరో వారు భగవంతుని లీలలను పాడిన వారి కంటే గాని అంతకంటే ఎక్కువ గాని దేవుని ప్రేమకు పాత్రులగుదురని తెలియవలెను. ఇక ఈ అధ్యాయములోని కథల వైపు మరలుదము. దేవుగారింట ఉద్యాపన వ్రతము. దహనులో బీవీ దేవుగారు మామలతుదారుగా నుండెను. వారి తల్లి ఇరవై ఐదు ముప్పై నోములు నోచెను. వారి ఉద్యాపన చేయవలసి ఉండెను. ఈ కార్యములో వంద రెండు వందల మంది బ్రాహ్మణులకు భోజనము పెట్టవలసి ఉండెను. ఈ శుభకార్యమునకు సుముహూర్తము నిశ్చయమయ్యెను. దేవుగారి బాపూసాహెబు జోగ్ గారికి ఒక లేఖ వ్రాసిరి. అందులో బాబా శుభకార్యమునకు దయచేసి రావలెననియు వారు రాకున్నచో అసంతృప్తికరముగా నుండుననియు వ్రాసెను. జోగు ఆ ఉత్తరము చదివి బాబాకు వినిపించెను. మనఃపూర్వకమైన విజ్ఞాపనను విని బాబా ఇట్లనెను: నన్నే గుర్తుంచుకుని వారిని నేను మరువను. నాకు బండి గాని, టాంగా గాని, రైలు గాని, విమానము గాని అవసరము లేదు. నన్ను ప్రేమతో పిలుచు వారి యొద్దకు నేను పరిగెత్తిపోయి ప్రత్యక్షమయ్యెదను. అతనికి సంతోషమైన జవాబు వ్రాయము. నీవు నేను ఇంకొకరు సంతర్పణకు వచ్చేదమని వ్రాయము. జోగు బాబా చెప్పినది దేవుకు వ్రాసెను. దేవుగారు ఎంతో సంతసించిరి. కానీ బాబా రహతా రుయి నీముగా దాటి ప్రత్యక్షముగా ఎక్కడికి పోరని ఆయనకు తెలియను. బాబాకు అశక్యమైనదేదియూ లేదు. వారు సర్వాంతర్యామి అగుటచే హఠాత్తుగా ఏ రూపమునైనాను వచ్చి తమ వాగ్దానము పాలించవచ్చుననుకొనెను. ఉద్యాపనకు కొద్ది రోజుల ముందు బెంగాలీ దుస్తులను ధరించిన సన్యాసి ఒకడు గోసంరక్షణకై సేవ చేయుచు దహను స్టేషను మాస్టర్ వద్దకు చందాలు వసూలు చేయు మిషతో వచ్చెను.
స్టేషన్ మాస్టర్ సన్యాసిని ఊరిలోనికి పోయి మామలతదారుని కలుసుకొని వారి సహాయంతో చందాలు వసూలు చేయమనెను. అంతలో మామలతదారే అచ్చటికి వచ్చెను. స్టేషన్ మాస్టర్ సన్యాసిని దేవుకు పరిచయమనర్చెను. ఇద్దరూ ప్లాట్ఫారం మీద కూర్చుండి మాట్లాడిరి. దేవు ఊరిలోనేదో మరొక చందా పట్టి రావు సాహెబ్ నరోత్తమ శెట్టి నడుపుచుండుటచే ఇంకొకటి ఇప్పుడే తయారు చేయుట బాగుండదని చెప్పి రెండు లేదా నాలుగు మాసముల పిమ్మట రమ్మనెను. ఈ మాటలు విని సన్యాసి అచ్చటి నుండి వెళ్ళిపోయెను. ఒక నెల పిమ్మట ఆ సన్యాసి ఒక టాంగాలో వచ్చి పది గంటలకు దేవుగారి ఇంటి ముందర ఆగెను. చందాల కొరకు వచ్చినేమో అని దేవు అనుకొనెను. ఉద్యాపనకు కావలసిన పనుల్లో దేవుగారు నిమగ్నులై ఉండుట చూచి తాను చందాల కొరకు రాలేదనియు భోజనముకై వచ్చితిననియు సన్యాసి చెప్పెను. అందుకు దేవు, మంచిది, చాలా మంచిది, మీకు స్వాగతము, ఈ గృహము మీదే అనెను. అప్పుడు సన్యాసి, ఇద్దరు కుర్రవాళ్లు నాతో ఉన్నారు అనెను. దేవు, మంచిది, వారితో కూడా రెండు అనెను. ఇంకా రెండు గంటల కాలపరిమితి ఉండుటచే వారి కొరకు ఎచ్చటికి పంపవలెనని అడిగాను. సన్యాసి ఎవరినీ పంపనవసరము లేదనియు తామే స్వయముగా వచ్చెదమనియు చెప్పాను. సరిగా పన్నెండు గంటలకు రమ్మని దేవు చెప్పాను. సరిగా పన్నెండు గంటలకు ముగ్గురు వచ్చి సంతర్పణలో భోజనము చేసిన పిమ్మట వెడలిపోయిరి. ఉద్యాపన పూర్తి కాగానే దేవుగారు బాపూసాహెబు జోగు ఉత్తరం వ్రాసెను. అందులో బాబా తన మాట తప్పెనని వ్రాసెను. జోగు ఉత్తరము తీసుకుని బాబా వద్దకు వెళ్ళెను. దానిని తెరువక మునిపే బాబా ఇట్లనెను, హా, వాగ్దానము చేసి దగా చేసి తిననుచున్నాడు. ఇద్దరితో కూడా నేను సంతర్పణకు హాజరైతిని, కాని నన్ను పోల్చుకొనలేకపోయానని వ్రాయము. అట్టివాడు నన్ను పిలువనేలా? సన్యాసి చందాల కొరకు వచ్చినని అనుకునెను. అతని సంశయము తొలగించుటకే మరిద్దరితో వచ్చేదనంటిని. ముగ్గురు సరిగా భోజనము వేళకు వచ్చి ఆరగించలేదా? నా మాట నిలబెట్టుకొనుటకు ప్రాణములైనా విడిచెదను. నా మాటలను నేనెప్పుడూ పొల్లు చెయ్యను. ఈ జవాబు జోగు హృదయములో ఆనందము కలుగజేసెను. బాబా సమాధానమంతయు దేవుగారికి వ్రాసెను. దాన్ని చదువుగానే దేవుకు ఆనంద బాష్పములు దొరలెను. అనవసరముగా బాబాను నిందించినందుకు పశ్చాత్తాపపడెను. సన్యాసి మొదటి రాకచే తానెట్లు మోసపోయెనో, సన్యాసి చందాలకు వచ్చును వచ్చుట మరిద్దరితో కలిసి భోజనముకు వచ్చిన మాట తాను గ్రహించలేకపోయే మోసపోయేట మొదలైనవి అతనికి ఆశ్చర్యం కలుగజేశాను. భక్తులు పూర్ణముగా సద్గురువును శరణు వేడి వేడినచో వారు తమ భక్తుల ఇండ్లలో శుభకార్యములను సవ్యముగా నెరవేరినట్లు జూచెదరు అనునది ఈ కథ వల్ల స్పష్టమగుచున్నది. హేమాడ్ పంత్ ఇంటికి ఫోటో రూపంలో వెళ్ళట. ఇక బాబా తన ఫోటో రూపమును సాక్షాత్కరించి భక్తుని కోరిక నెరవేర్చిన మరొక కథను చెప్పెదము. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరము హోలీ పండుగ నాడు వేకువ జామున హేమాడ్ పంతు ఒక దృశ్యం కనిపించెను. చక్కని దుస్తులు ధరించిన సన్యాసి వలె బాబా కనిపించి నిద్ర నుంచి లేపి ఆనాడు భోజనముకు భోజనమునకు వారింటికి వచ్చేదనని చెప్పాను. ఇట్లు తనను నిద్ర నుంచి లేపినది కూడా కలలోని భాగమే. నిజముగా లేచి చూచేసరికి సన్యాసి గాని బాబా గాని కనిపించలేదు. స్వప్నమును బావుగా గుర్తు తెచ్చుకొని సన్యాసి చెప్పిన ప్రతి మాట జ్ఞాపకం వచ్చెను.
బాబాగారి సహవాసము ఏడు సంవత్సరముల నుండి ఉన్నప్పటికీ, బాబా ధ్యానము ఎల్లప్పుడూ చేయునప్పటికీ బాబా తన ఇంటికి వచ్చి భోజనము చేయునని అతడు అనుకొనలేదు. బాబా మాటలు మిగుల సంతసించి తన భార్య వద్దకు పోయి ఒక సన్యాసి భోజనముకు వచ్చునుగాన కొంచెము బియ్యము ఎక్కువ పోయవలెనని చెప్పెను. అది హోలీ పండుగ దినము. వచ్చువారెవరని, ఎక్కడి నుంచి వచ్చుచున్నారని ఆమె అడిగాను. ఆమెను అనవసరముగా పెడదారి పట్టించగా ఆమె ఇంకొక విధముగా భావింపకుండునట్లు జరిగినది జరుగునట్లుగా చెప్పనించి తాను గాంచిన స్వప్నమును తెలియజేశాను. షిరిడిలో మంచి మంచి పిండి వంటలను విడిచి బాబా తన వంటి వారింటికి బాంద్రాకు వచ్చునాయని ఆమెకు సంశయము కలిగెను. అందులకు హేమాడ్ పంతు బాబా స్వయముగా రాకపోవచ్చు, కానీ ఎవరినైనా పంపవచ్చును కదా, కనుక కొంచెం బియ్యము ఎక్కువ పోసినచో నష్టం లేదనెను. మధ్యాహ్న భోజనమునకై ప్రయత్నములన్నీ చేసిరి. మిట్ట మధ్యాహ్నమునకు సర్వము సిద్ధమయ్యెను. హోళీ పండుగ ముగిసెను. విస్తళ్ళు వేసిరి, ముగ్గులు పెట్టిరి, భోజనముకు రెండు పంక్తులు తీర్చిరి. రెండింటి మధ్యన ఒక పీట బాబా కొరకు అమర్చిరి. గృహంలోని వారందరూ కొడుకులు, మనుమలు, కుమార్తెలు, అల్లుండ్రు మొదలగు వారందరూ వచ్చి వారి వారి స్థలములను అలంకరించిరి. వండిన పదార్థములు వడ్డించిరి. అందరూ అతిథి కొరకు కనిపెట్టుకుని ఉండిరి. పన్నెండు గంటలు దాటినప్పటికీ ఎవరూ రాలేదు. తలుపులు వేసి గుండ్లము పెట్టిరి. అన్నశుద్ధి అయ్యెను, అనగా నెయ్యి వడ్డించిరి. భోజనం ప్రారంభించుటకి ఇది ఒక గుర్తు. అగ్నిహోత్రునకు శ్రీకృష్ణునకు నైవేద్యం సమర్పించిరి. అందరూ భోజనం ప్రారంభింపబోచుండగా మేడమెట్లపై చప్పుడు వినిపించెను. హేమాడ్ పంత్ వెంటనే పోయి తలుపు తీయగా ఇద్దరు మనుషులు అచట నుండిరి. ఒకరు అలీ మహమ్మద్, వేరొకరు మౌలానా ఇస్ముజావర్. ఆ ఇరువురు వడ్డన అంతయు పూర్తయి అందరూ భోజనము చేయుటకు సిద్ధంగా నుండుటను గమనించి హేమాడ్ పంతును క్షమించమని కోరి ఇట్లు చెప్పిరి. భోజన స్థలము విడిచిపెట్టి మా వద్దకు పరిగెత్తుకుని వచ్చితివి. తక్కిన వారు నీ కొరకు చూచుచున్నారు. కావున ఇదిగో నీ వస్తువును నీవు తీసుకొనుము. ఆ తర్వాత తీరుబడిగా వృత్తాంతమంతయు తెలిపెదము. అట్లనుచు తమ చంకలో నుంచి ఒక పాత వార్తాపత్రికలో పెట్టిన పటమును విప్పి టేబుల్ పైన పెట్టిరి. హేమాడ్ పంతు కాగితము విప్పి చూసేసరికి అందులో పెద్దది అగు చక్కని సాయిబాబా పటముండెను. అతడు మిగులు ఆశ్చర్యపడెను. అతని మనస్సు కరిగెను. కండ్ల నుండి నీరు కారెను. శరీరము గగుర్పాటు చెందెను. అతడు వంగి పటములోనున్న బాబా పాదములకు నమస్కరించెను. బాబా ఈ విధముగా తన లీలచే ఆశీర్వదించెనని అనుకొనెను. గొప్ప ఆసక్తితో నీకు ఆ పటం ఎట్లు వచ్చెనని అలీ మహమ్మద్ను అడిగాను. అతడు ఆ పటం ఒక అంగటిలో కొంటిననియు దానికి సంబంధించిన వివరములన్నయు తరువాత తెలియజేసేదననియు తక్కిన వారు భోజనము కొరకు కనిపెట్టుకుని ఉండుటచే త్వరగా పొమ్మని అనెను. హేమాడ్ పంతు వారికి అభినందనలు తెలిపి భోజనశాలలోనికి పోయెను. ఆ పటము బాబా కొరకు వేసిన పీటపై పెట్టి వండిన పదార్థములన్నీ వడ్డించి నైవేద్యము పెట్టిన పిమ్మట అందరూ భుజించి సకాలంలో పూర్తి చేసిరి. పటములోనున్న బాబా యొక్క చక్కని రూపము చూచి అందరూ అమితానందభరితులయ్యిరి. ఇదంతయు నెట్లు జరిగినదని ఆశ్చర్యపడిరి. ఈ విధముగా బాబా హేమాడ్ పంతుకు స్వప్నంలో చెప్పిన మాటలను నెరవేర్చి తన వాగ్దానమును పాలించుకొను. ఆ ఫోటో వివరములు అనగా అది అలీ మహమ్మద్కి ఎట్లు దొరికెను, అతడెందుకు తెచ్చెను, దానిని హేమాడు పంతుకెందుకు ఇచ్చెను అనునవి వచ్చే అధ్యాయంలో చెప్పుకుందాము. నలభైవ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.